గత కొన్ని రోజులుగా మంచు వారి కుటుంబ వివాదమే ఎక్కడ చూసినా హాట్ టాపిక్గా మారింది. మీడియా, పోలీసులు కూడా ఈ ఫ్యామిలీ మ్యాటర్లో ఇన్వాల్వ్ కావడంతో సమస్య మరింత పెద్దగా మారింది. అందుకే ఎక్కడ చూసినా మంచు ఫ్యామిలీ పేర్లే వినిపిస్తున్నాయి. అదే క్రమంలో మీడియాపై దాడి చేసినందుకు మోహన్ బాబుపై కేసు కూడా నమోదైంది. కానీ ఆయన్ను అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు కష్టపడుతున్నారు. తనపై కేసు నమోదు అయినప్పటి నుండి mohan babu ఎక్కడికి వెళ్లారో, ఏమైపోయారో తెలియదు. ఇంతలోనే ఢిల్లీ హైకోర్టులో ఆయన వేసిన పిటిషన్ను పాజిటివ్ స్పందన రావడంతో కాస్త ఊరట లభించింది. ప్రస్తుతం మంచు ఫ్యామిలీ ఎక్కడికి వెళ్తే పలు న్యూస్ ఛానల్స్ కూడా అక్కడికి పరుగులు పెడుతున్నాయి. వాళ్ళ వెంటే క్యూ కట్టిపోతున్నాయి. కొన్నిసార్లు వారి పర్మిషన్ లేకుండా వారిని ఫోటోలు, వీడియోలు తీస్తున్నాయి. అంతేకాకుండా వాటిని సోషల్ మీడియా కోసం, యూట్యూబ్ ఛానల్స్ కోసం, వెబ్సైట్స్ కోసం ఉపయోగిస్తున్నాయి. ఇకపై అలా జరగకూడదనే ఆలోచనలతో ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు mohan babu. వ్యక్తిగతమైన విషయాలను చెప్పడం, చెప్పకపోవడం తమ హక్కు అని, ఇలా తమ ఫోటోలను, వీడియోలను ఉపయోగించడం తమ హక్కులకు భంగం కలిగించినట్టే అని ఈ పిటిషన్లో పేర్కొన్నారు mohan babu. తాజాగా ఢిల్లీ హైకోర్టు దీనిపై స్పందించింది. ఇకపై వారి పర్మిషన్ లేకుండా mohan babu పేరు, ఫోటోలు, వీడియోలు, వాయిస్ ఇవేవీ వాడకూడదని ఢిల్లీ హైకోర్టు తీర్పునిచ్చింది. దీంతో మోహన్ బాబుకు కాస్త ఊరట లభించినట్లయింది. ఇప్పటి వరకు ఆయనకు సంబంధించి ఉన్న కంటెంట్ను కూడా గూగుల్ తొలగించాలని ఆదేశించింది. ఆయన పేరు, ఫోటో, వీడియో, వాయిస్ ఇలాంటివి ఏ సోషల్ మీడియా అకౌంట్స్లో, ఏఐ బోర్డ్స్లో, వెబ్సైట్స్లో వాడొద్దని సూచించింది. ఇకపోతే ఇప్పటికే ఆయన ఆచూకీ తెలియక పోలీసులు గాలిస్తూనే ఉన్నారు. అసలు వివాదం ఎలా మొదలైందంటే, మంచు మనోజ్కు మోహన్ బాబుకు మధ్య ఆస్తి వివాదం రావడంతో ఈ గొడవ మొదలైంది. ఆ తర్వాత తనను తన అనుచరులతో mohan babu కొట్టించారని మనోజ్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. అలా తండ్రి కొడుకుల మధ్య మొదలైన ఆస్తి గొడవ కాస్త పెద్దగా మారింది. ఆపై తనను, తన భార్యను ఇంట్లోకి రానివ్వడం లేదని మీడియా ముందే రచ్చ చేశాడు మనోజ్. మనోజ్ భార్య భూమా మౌనిక వల్లే ఈ సమస్యలు మొదలయ్యాయని ఇండస్ట్రీలో వార్తలు తెగ వైరల్ అయ్యాయి. మొత్తానికి పరిస్థితి కాస్త కుదుట పడింది అనుకునేలోపే ఒక జర్నలిస్ట్ పై మైక్తో దాడి చేసిన కేసులో మోహన్ బాబును పోలీసులు అదుపులోకి తీసుకోవాల్సి ఉంది. కానీ ఆయన మాత్రం ఎక్కడ ఉన్నారో తెలియకుండా పరారీలో ఉన్నారని వార్తలైతే వినిపిస్తున్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.